పోయిన జన్మలో నేను ఒక మహారాజుగా పుట్టి ఉన్నాను అనుకోండి, ఆ రాజుగా పుట్టి ఉండి నేను చెడు పనులు ఏమన్నా చేసి ఉంటే ఈ జన్మలో నేను రాజుగా పుట్టకుండా మామూలు మనిషిగా పుట్టి ఉన్నానేమో, లేదా పోయిన జన్మలో నేను ఏదన్నా ఒక జంతువుగా పుట్టి ఉన్నానేమో, అప్పుడు ఏదన్నా నాకు తెలియకుండానే ఒక మంచి పని ఏదన్నా చేశానేమో, ఆ చేసినందువలన ఆ పుణ్య ఫలితంగా ఇదిగో ఈ జన్మ నాకు ఈ మనుష్య జన్మ అనేటువంటిది ఇప్పుడు సంప్రాప్తించిందేమో, ఏం తెలుసు కనుక. కాబట్టి మన యొక్క జననం మరణం ఇవన్నీ కూడాను మనం ఇంతకుముందు చేసుకున్నటువంటి పాపకర్మ పుణ్యకర్మ ఏవైతే ఉన్నాయో వీటిని మనం సంచిత కర్మలు అని చెప్పి అంటాం. అలాంటి ఆ కర్మల యొక్క ఫలితంగా మనకి ఇదిగో ఈ జన్మ లభించింది కదా. యద్యద్భవ్యం భవతు భగవన్, ఏది జరగాలో అదే జరుగుతుంది స్వామి, దానికోసం నేను నిన్నెందుకు ప్రార్థన చేయటం, ప్రార్థన చేసి నిన్నెందుకు ఇబ్బంది పెట్టటం. ఇప్పుడు నా కర్మల ప్రకారం నేను ఇదిగో ఈ రకమైనటువంటి కష్టాన్ని ఇక్కడ అనుభవించాల్సి ఉందనుకోండి, నేను వెళ్ళాను, నిన్ను ప్రార్థన చేశాను, స్వామి నాకు ఇదిగో ఈ కష్టం కలగకుండా చూడు అంటే ఏం చేస్తావు నువ్వు? నా యొక్క కర్మ ఫలితంగా నేను దీన్ని అనుభవించాలా? దీన్ని మహా అయితే పక్కకి నెడతావు, మళ్ళీ అయిన తర్వాత నేను అనుభవించాలా లేదా? కాబట్టి ఎందుకు ఎప్పుడో మళ్ళీ అనుభవించడానికి ఇప్పుడే సిద్ధపట్టే ఉండవు, అదేదో ఆ కష్టం ఏదో ఇప్పుడే పడని నన్ను, దాని యొక్క ఫలితం ఏదైతే ఉందో, దానివల్ల వచ్చిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం మొత్తం నన్ను నేను దూరం చేసుకోనివ్వు. కనుక ఇలా జరగకుండా కనుక పోయింది అని అంటే నేను నిన్ను ఏదో విధమైనటువంటి ప్రార్థన చేసి నీది ఈ జన్మలో ఉండేటువంటి ఈ కష్టాన్ని దూరం చేశాను అనంటే ఏమవుతుంది? నీ యొక్క శాసనాన్ని ధిక్కరించినట్టే కదా. అసలు ఈ కర్మలు కర్మబంధాలు ఇవన్నీ కూడాను తయారు చేసింది ఎవరు? ఈ సృష్టిలో ఇవన్నిటినీ కూడాను మనకి నియమింపజేసినటువంటి వాడు ఎవరు? నువ్వు చేసేటువంటి కర్మల్ని మూడు రకాలుగా విభజన చేసి సంచిత కర్మలని చెప్పి, ప్రారబ్ధ కర్మలని చెప్పి, ఆగామి కర్మలని చెప్పి, ఇలాగ దాన్ని ఒక మూడు రకాలైనటువంటి విభజన చేసి ఇదిగో సంచిత కర్మల యొక్క ఫలితంగా నీకు ఈ జన్మ ఇలాగ రాబోతున్నది, లేదా ఈ జన్మలో నువ్వు చేసినటువంటి ఈ పాప ఫలితమో పుణ్య ఫలితమో రాబోయేటువంటి జన్మల్లో నీకు ఈ విధంగా ఉపయోగపడబోతున్నది అని చెప్పి ఒక నియమం. తరువాత ఈ జన్మలో నువ్వు ఏవైతే చేశావో ఆ చేసినటువంటి వాటికి అనుగుణంగా నీకు ఇదిగో ఈ విధమైనటువంటి జీవితాన్ని ఇస్తున్నాను అని చెప్పి భగవానుడే మనకి చెప్పాడు కదా. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్ధి అకర్తారం అవ్యయం అన్నాడే భగవానుడు. నువ్వు ఇవాళ ఏదో నాలుగు రకాలైనటువంటి కుల వ్యవస్థని వర్ణ వ్యవస్థని నేను ఏర్పాటు చేశాను అన్నాడు. నువ్వు ఫలానా ఈ వర్ణంలో నువ్వు పుట్టాలి అనేటువంటి నిర్దేశం నేనే చేశానన్నాడు భగవానుడు. ఈ నిర్దేశం దేన్ని బట్టి చేశాడు?
మన యొక్క కర్మల్ని బట్టే కదా. నువ్వు గొప్ప కర్మ చేశావు, గొప్ప ఉత్కృష్టమైనటువంటి జన్మ నీకు లభించాలి, ఇదిగో ఈ వర్ణంలో నువ్వు జన్మించు అన్నాడు. లేదా నువ్వు చేసినటువంటి పాప ఫలితంగా ఇదిగో ఈ నీచమైనటువంటి జన్మ నీకు సంప్రాప్తిస్తుంది అన్న. కాబట్టి ఈ విధమైనటువంటి ఒక గొప్ప ఒక రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి వాడు ఎవరు అనంటే ఆ భగవానుడే కదా. ఆయన చేసినటువంటి శాసనం ప్రకారమే, ఆయన యొక్క నియంతృత్వానికి అనుగుణంగానే మనందరి యొక్క జన్మలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం, స్వామి ఒకటే ఒక్క కోరిక, ఏమని అంటే ఎన్ని జన్మలైనా కూడా నేను ఒకటే నిన్ను కోరబోతున్నాను అని అంటే మధ్యలో భగవంతుడు ఆపాడు అతన్ని. ఏమయ్యా ఇవన్నీ చెప్తున్నావు బాగానే ఉంది, అంటే నీ ఉద్దేశ్యం ఏమిటి? ఇవన్నీ నేను ఎలాగూ చేయలేననే అంటే ఏదో మనం పుట్టడానికి, మనం మరణించడానికి వీటన్నిటికీ కారణాలు ఈ విధమైనటువంటి సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలు ఏవేవో చెప్పేశాం కదా మనము. అవన్నీ వాటి దోవలో అవి జరిగిపోతూ ఉంటాయి. నిన్ను అడిగినా ఒకటే, అడక్కపోయినా ఒకటే అంటే నీ ఉద్దేశం ఏమిటి? నేను అవన్నీ తీర్చలేనని చెప్పా, నాకు ఆ విధమైనటువంటి శక్తి లేదా అని చెప్పి భగవానుడు అడిగాట. అడిగితే ఈయన అన్నాడు, అయ్యయ్యో స్వామి, ఆ విధంగా నేను ఎప్పుడూ అనటం లేదయ్యా నిన్ను, నీకు అన్ని విధాలైనటువంటి శక్తి ఉన్నాయి. ఎందుకని? సర్వసముడివి నువ్వు కదా, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః అని చెప్పి అన్నావు కదా. కాబట్టి ఆ విధమైనటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి మహానుభావుడివి నువ్వు. కాబట్టి నీ దగ్గరికి వెళ్ళి ఓ చిన్న కోరిక ఎందుకు కోరటం చెప్పండి. ఎందుకని? చిన్న కోరిక కోరినప్పుడు ఆ కోరిక నువ్వు ఎలాగూ తీర్చేస్తావు, మాకు తెలుసు ఆ విషయం. ఏమీ కోరకుండా ఉంటే, ఒరే వీడు ఏమీ కోరుకోలేదు కాబట్టి వీడికి అన్ని విధాలైనటువంటి వాడి కోరికలు తీర్చాల్సినటువంటి బాధ్యత నాదే అని చెప్పి నువ్వు అనుకుంటావా లేదా? ఎప్పుడైతే నువ్వు అలా అనుకుంటావో నాకు కావలసినంతా నువ్వే ఇచ్చేస్తావు.